INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఉదయం ఆరున్నర గంటలకు జోరు వానలో సైతం సచివాలయ సిబ్బంది, టిడిపి నాయకులతో కలిసి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో సచివాలయ సిబ్బంది, టిడిపి నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలతో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కొనసాగుతుందని, నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో ప్రతి గ్రామంలో టిడిపి నాయకులు, సచివాలయ సిబ్బంది లబ్ధిదారుల ఇంటికి వెళ్లి నేటి సాయంత్రంలోగా తొంభై ఆరు శాతం పంపిణీ పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుని పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, జగ్గంపేట ఎంపీడీఓ, సర్పంచ్ బచ్చల నాగరత్నం, సుధీర్, పంచాయతీ కార్యదర్శి చిరంజీవిరాజు తదితరులు పాల్గొన్నారు.
రెండు చేతులతో కూడా పట్టుకోలేడు.
ఇంక అన్నీ
రాజుగారు రాజుగారు బాబు ఎవరు తెలిసే సాయం
అసలు ఇంట్లో బయటికి రాలేండి, అన్నీ ఇంట్లో నుంచి
అమ్మా అమ్మా
తెలుసండి, తెలుసు.
ఆరు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఆరు వేలు మూడు వేలు ఇచ్చేవాడు. ఇది వంద రూపాయలు కూడా వంద రూపాయలు కూడా పెంచలేదు జగన్ గారు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.